జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్ కాశీ వారణాసి నుంచి. కాశీలో ద్వాదశ రాశుల యాత్ర అనగా పన్నెండు రాసుల వారు చూడదగినటువంటి జ్యోతిర్లింగములు. కాశీలో ద్వాదశ రాసుల యాత్ర అనగా కాశీలోనే పన్నెండు జ్యోతిర్లింగముల యొక్క మూల స్థానములు కలవు. అనగా కాశీలోనే పన్నెండు జ్యోతిర్లింగములు కలవు. అవి కేదారేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగం, వృష్ణేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగం, వైద్యనాథేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగం, మల్లికార్జునేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగం, రామేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగం, త్రయంబకేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగం, మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం, ఓంకారేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగం, నాగేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగం, సోమనాథేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగం, భీమశంకరేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగం, కాశీ విశ్వేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగం. ఇలా పన్నెండు జ్యోతిర్లింగములు కాశీలోనే ఉన్నవి. అయితే మేషరాశి వారు కాశీలో రామేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగమును, వృషభ రాశి వారు కాశీలో సోమనాథేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగమును, మిథున రాశి వారు కాశీలో నాగేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగమును, కర్కాటక రాశివారు కాశీలో ఓంకారేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగమును, సింహరాశివారు కాశీలో వృష్ణేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగమును, కన్యా రాశివారు కాశీలో మల్లికార్జునేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగమును, తులారాశివారు కాశీలో మహాకాళేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగమును, వృశ్చిక రాశివారు కాశీలో వైద్యనాథేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగమును, ధనుసు రాశివారు కాశీలో విశ్వేశ్వర్ మహాదేవ్ కాశీ విశ్వేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగమును, మకర రాశివారు కాశీలో భీమశంకరేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగమును, కుంభరాశి వారు కాశీలో కేదారేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగమును, చివరగా మీనరాశి వారు కాశీలో త్రయంబకేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగమును దర్శించి దర్శించిన ఎలా దర్శించాలో, ఎప్పుడు దర్శించాలో, ఏ విధమైన అభిషేకాలు పూజలు చేయాలో, ఏ విధంగా సాధన చేయాలో ఆ మహాదేవుని యొక్క జ్యోతిర్లింగమునకు ఆ రాశి వారికి సంబంధించిన మూల బీజాక్షర జపము మరియు మంత్ర జపము మరియు ఏ రాశి వారు ప్రత్యేకంగా ఈ జ్యోతిర్లింగముల వద్ద ఈ పై విధి చెప్పినవి చేసిన వారికి తప్ప తప్పకుండా ఈ జన్మలోని విముక్తి, ముక్తి, మోక్షము కలుగును. వీటన్నింటి కొరకు ఏ రాశివారు వారు ప్రత్యేకంగా మీ చంద్రశేఖర్ మహాదేవుని కాశీలో సంప్రదించినప్పుడు మాత్రమే ఎలా దర్శించాలో, ఎలా అభిషేకించాలో, ఏ సాధన చేయాలో, ఏ బీజాక్షరం మూల జపము, ఇవన్నీ ఆ ప్రత్యేకమైన ఆ రాశి వారికే చెప్పబడుతుంది. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.